Cloth bags, paper bags.
కొంచెం పద వెనక్కి పద, వెనక్కి వెనక్కి వెనక్కి.
అక్కడది ఎంత కవరు?
ఆ? రోజు ఇవే వాడుతున్నావా? ఆ?
మీ దగ్గర ప్లాస్టిక్ కవర్ లేవా? నల్ల బ్లూ.
అవసరం అనమాట. అక్కడ వాళ్ళు వీళ్ళకి బేరం పెడతారు.
Middle man madam.
ఇక్కడ మామూలుగా అంటే
మావుటూరు వస్తుందండి.
నీ కెమెరా పెట్టు, కెమెరా వెనక్కి పెట్టు, కెమెరా
చేసేసి ఆర్టీఎం డిపార్ట్మెంట్ మనం మాట్లాడుతున్నాం.
వెనక్కి వెనక్కి రా. కెమెరా కొంచెం వెనక్కి రా, కొంచెం నీ ఫ్రేమ్లో వస్తుంది కెమెరా.
నీకు నేను ఒక్కనే కనిపిస్తానా?
కొంచెం కొంచెం వెనక్కి రా.
నీకు నేను ఒక్కనే కనిపిస్తా?
కాదు, నేను ఒకసారి నేను ఒకసారి నేను పక్కకి వెళ్ళిపోతా.
ఏంది?
నేను ఒకసారి చూసి పక్కన ఉండను ఈడ. ఓకే, ఒకసారి చూసి పక్కకి వెళ్ళిపోతా. మిస్ ఏం మాట్లాడా? ఏముంది అదే అయిపోయింది ఆడ.
గౌరవ ముఖ్యమంత్రి గారు
వైపు నుంచి చెప్తారు.
డిసెంబర్లోనే పిలుపునిచ్చారు. నేను మన జిల్లా కలెక్టర్ గారు డిసెంబర్లోనే ఈ కార్యక్రమాలు మొదలుపెట్టాం. జనవరి నుంచి కొత్త సంవత్సరం కొత్త ధనంతో ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సాధన తీసుకున్నాం. ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్ తీసుకుంటూ వచ్చాం. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా మన ఉమ్మడి జిల్లా కందుకూరు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. దీనిలో reusable plastic, plastic removal, single usable ప్లాస్టిక్ని ఇవన్నిటి కూడా తీసేయాలి అనేది ఈ రోజు ఉన్నటువంటి కాన్సెప్ట్. ఒక్కసారి వాడి పడేస్తే మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఒక ఏరియా పోతే అన్ని ప్లాస్టిక్ కవర్లు రకరకాల రంగుల్లో నలుపు, బ్లూ, తెలుపులో ఉంటాయి. అవి భూమిలో కలిసిపోవు. ఇందువల్ల కాలుష్యం ఏర్పడుతూ ఉంది. అందుకని తిరిగి ఉపయోగించగలిగే బ్యాగులు కానీ, లేని కాక పక్షంలో క్లాత్ బ్యాగ్స్, అదేవిధంగా మన paper bags, jute bags, banana bags ఇలాంటి వాటిని ప్రమోట్ చేయాలనేది ఈరోజు ఒక సంకల్పం. ఇది కూడా మనకి సమాజంలో భారం కాకూడదు. పోయినసారి మనం గ్లాస్ యూజ్డ్ మెటీరియల్ కూడా ఒకసారి కలెక్షన్ తీసుకున్నాం.
కింద పెట్టు
తర్వాత వేసవి సమయంలోకి వచ్చేలాగే వేడిని తగ్గించే విధంగా, కొలలను పెంచే విధంగా, వాటిని కూడా కాపాడే విధంగా తీసుకొచ్చాం. ఈరోజు లక్ష్యం అయితే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధించాలి. ఇప్పుడే ఒక మార్కెట్లో కలెక్టర్ గారు, నేను, ఎమ్మెల్యే గారు వెళ్ళడం జరిగింది.
స్వతంత్ర కూడా.
ఆవిడ నిన్ను ఈ పేపర్ బ్యాగుల్ని ఇస్తున్నామండి రెగ్యులర్గా అని చెప్పారు. అంటే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది కావచ్చు, వీళ్ళు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయరు. నేను ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని, విద్యార్థులను, మహిళలను అందరూ కూడా అడిగేది ఒకటే, మీరు కూడా బయటకు వచ్చినప్పుడు సమాజంలో బాధ్యతగా పేపర్ బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ వాడాలి. అదేవిధంగా రీయూజబుల్ బ్యాగ్స్ వాడాలి, తిరిగి వాడుకునే విధంగా వాడాలి. అంతేకాకుండా ఎవరైనా వాడుతున్నట్లయితే అలాంటివి వాడకుండా చేసే విధంగా ముఖ్యంగా పోలీసులు కూడా మున్సిపల్ సిబ్బంది, పంచాయతీ సిబ్బందితో పాత్ర చూపించాలని కోరుకుంటూ ఈరోజు రీయూజబుల్ నుంచి మనం బెంచెస్ కానీ, అదేవిధంగా సమాజానికి ఉపయోగపడే మెటీరియల్ కూడా తయారు చేస్తూ ఉన్నాం. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నుంచి అవి చేసేదాన్ని కూడా సహకరించాలి. రోడ్డు పక్కన ఉన్నటువంటి వీటన్నిటి కూడా సిబ్బంది కలెక్షన్ చేయాలి. ఈ కలెక్షన్ చేసి ఎవరి వార్డు అయితే ఆ వార్డు చేసినటువంటి మీ సిబ్బందికి మీరు ఆగస్టు పదిహేనున అవార్డు ఇవ్వండి. కలెక్టర్ గారు కూడా ఈ పదిహేను వన్ మంత్లో ఏ మున్సిపాలిటీ నుంచి వస్తుందో మున్సిపాలిటీ వార్డు కూడా ఆగస్టు ఫిఫ్టీన్ ప్రైజెస్ కూడా ఈ దీనిలో స్వచ్ఛాంధ్ర తరఫున ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఈ కాంపిటీషన్ ఉన్నప్పుడే ఎవరికి వాళ్ళు తీసుకొస్తారు. మీరు కూడా వార్డులో ఉన్న బజార్లకు కూడా ఆ ఏర్పాటు చేయండి. ఈ విధంగా చేసే సమాజానికి నేను సహకరించండి. మీడియా కూడా రొటీన్ వార్తలు భిన్నంగా ప్రతిరోజు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీద మీరు దృష్టి సారించండి. ఒక ఐటమ్స్ కూడా ఇవ్వమని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమంలో మీరు ప్రజల అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. ఆ మేరకు ఈ మా నెలలో ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అన్న థీమ్తో జరుపుకుంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఆ, సమాజంలో ఎక్కడ కూడా సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ ని వాడకుండా దానికి ఆల్టర్నేటివ్ క్లాత్ బ్యాగ్స్ కానీ other other other
మాస్క్ తీసేయండి madam, mask mask తీసేసేయండి.
అదర్ ఆల్టర్నేటివ్స్ చేయాలని ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించడానికి ఈ రోజు అయితే ఇక్కడ మార్కాపురం ఆ, ఏరియాలో గౌరవ మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారితో పాటు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం ఆ, జరిగింది. సో దీని వలన అందరూ కూడా ప్రజలు కూడా ఇక్కడ మార్కెట్ కూడా విజిట్ చేసాము. సో అక్కడైతే అన్ని షాప్స్ లో కూడా ఎక్కడ కూడా సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ బ్యాగ్స్ అయితే కనిపించలేదు. సో ప్రజల మధ్యలో ఎక్కువ ఇప్పుడు అవగాహన వస్తుంది. సో ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న అందరు ప్రజలు కూడా మీరు సింగిల్ యూస్డ్ ప్లాస్టిక్ ని తగ్గించ అంటే పూర్తిగా అది అవాయిడ్ చేయాలి. క్లాత్ బ్యాగ్స్ కానీ జూట్ బ్యాగ్స్ కానీ మీరు వాడాలి. అదే విధంగా ప్రభుత్వ ఆఫీస్, గవర్నమెంట్ ఆఫీసెస్ లో కూడా ప్లాస్టిక్స్ ని పూర్తిగా, సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ ని పూర్తిగా నిర్మూలించడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది కలెక్టరేట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సో ఎక్కడ కూడా ముఖ్యంగా ఎక్కువ వాడుతున్నది ఇది ప్లాస్టిక్ బాటిల్స్ లో వాటర్ బాటిల్స్. సో దానికి ఆల్టర్నేటివ్ గా glass bottles and clay bottles అలాంటి ఆల్టర్నేటివ్స్ వెళ్తున్నాము. సో అందరు ప్రజలు కూడా సింగిల్ యూస్ ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి.
పెట్టండి, కింద పెట్టండి,
లక్ష్యాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తా ఉన్నాం ఈరోజు. అందుకనే ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేదానికి మా మంత్రివర్యులు స్వామి గారు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి తమీమ్ అన్సారియా గారు ఈరోజు అదే పనిగా ఈ మార్కాపూర్ కార్యక్రమానికి రావడం జరిగింది.
కిందకి రానియండి. అర్జెంట్ వాడాలి కదా,
వారికి మా ని మార్కాపూర్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
కిందకంటే రానియండి.
ఎట్టి పరిస్థితుల్లో ఈ మార్కాపూర్లో ఈ ప్లాస్టిక్ అనేది వాడమని గతంలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా మేము చెప్పాం. ఆ రోజు ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నాం. అందుకు నిదర్శనంగా ఈరోజు చెక్ చేస్తే ఎక్కడ కూడా ఏ వెజిటేబుల్ మార్కెట్లో ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడుతున్నటువంటి ఆనవాళ్ళు కనపడలేదు. అందరూ కూడా ఏదైతే హ్యాండ్మేడ్ బ్యాగ్స్ ఉన్నాయో అవే వాడుతూ ఉన్నారు. దానివల్ల మా ప్రజలు కూడా మారిపోయారు. మా ప్రజలు కూడా మంచి అవగాహనతో ఉన్నారనే దానికి ఇదొకటి నిదర్శనం. తప్పకుండా ఈ మార్కాపురం నియోజకవర్గాన్ని ప్లాస్టిక్ రహిత మార్కాపురంగా తయారు చేసుకుంటాం.